రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ పథకం ఎన్ని తరాలు మారినా చరిత్రలో నిలిచిపోతుందని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ లో సన్నబియ్యం పంపిణీ పథకాన్ని సీఎం ప్రారంభించారు. శ్రీమంతులు తినే సన్నబియ్యం పేదలు సైతం ఆరగించే రోజులు వచ్చాయని వెల్లడించారు. ఈ పథకాన్ని భవిష్యత్తులో ఎవరు రద్దు చేసే సాహసం చేయరని స్పష్టం చేశారు. వరి వేస్తే ఉరేనని గత పాలకులు బెదిరిస్తే క్వింటాకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి మరీ తమ ప్రభుత్వం కొనుగోలు చేసిందని తెలిపారు. పదిహేను నెలల్లోనే దాదాపు హామీలను నెరవేర్చామన్న రేవంత్ బీఆర్ఎస్ పిల్లి శాపనార్థాలకు తన సంకల్పం చెక్కు చెదరదని స్పష్టం చేశారు.
పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడిన, సహచర మంత్రివర్గ సభ్యులతో చర్చించిన, భట్టి విక్రమార్క గారిని ఒప్పించిన, ఇక దొడ్డు బియ్యం కాదు, ప్రతి పేదవాడికి ప్రతి ఒక్కరికి ఆరు కిలోల సన్న బియ్యం ఇవ్వాలి. అందుకే ఆహార భద్రత చట్టాన్ని పార్లమెంటులో తెచ్చి పేదవాడికి తినడానికి అవసరమైన అన్ని వసతులు ఏర్పాటు చేయాలని ఆహార భద్రత చట్టం శ్రీమతి సోనియా గాంధీ గారు పార్లమెంటులో తెచ్చి పేదవాడి ఆకలి తీర్చడానికి సోనియమ్మ చట్టాలు చేసింది. ఏళ్ళు మేధావుల మన్నోళ్ళు, ఎనభై వేల పుస్తకాలు చదివినోళ్ళు, తెలంగాణ మూల మూలన నర నరాన నాకు తెలుసు, ఎవనికి తెలుసు అని అడిగినోడు పదేళ్లలో ఎన్నడన్న సన్నబియ్యం పేదోళ్ళకి ఇయ్యాలని ఆలోచన చేసిండా? సోనియమ్మ చట్టాలు చేసింది. పెద్దలు చెప్పేటోళ్ళు, మా నాయనమ్మ చిన్నప్పుడు అనేది, భార్య జీతం చూస్తుంది, అమ్మ ఆకలి చూస్తుంది అని. పదేళ్లలో ఎన్నడన్న సన్నబియ్యం పేదోళ్ళకి ఇయ్యాలని ఆలోచన చేసిండా? మీరు ఒరేస్తే ఉరేసుకున్నట్టే అని మిమ్మల్ని భయపెట్టిండు. ఆయన ఫామ్ హౌస్లో వెయ్యి ఎకరాల వరి పండించి, మిత్రులారా ఇది బాగా తెలంగాణ రైతాంగం వినాలి. ఆనాటి మాజీ ముఖ్యమంత్రి గారు ప్రజలకు విజ్ఞప్తి చేసిండు, మీరు వరి వేయొద్దు, మేము వడ్లు కొనం, ఒకవేళ ఒరేసుకుంటే మీరు ఊరేసుకున్నట్టే అని. ఆయన చెప్పిందే నిజమైతే అదే సీజన్లో అదే పంటలో దాదాపుగా ఎర్రవల్లి ఆయన ఫామ్ హౌస్లో వెయ్యి ఎకరాల వడ్లు పంపిస్తే కావేరి సీడ్స్ అనే కంపెనీ నాలుగు వేల ఐదు వందల రూపాయలకు క్వింటాలు ఆయన ఫామ్ హౌస్లో పండించిన వడ్లు కొన్నారు. మిత్రులారా, నేను ఇది అధికారికంగా ఆరోపణ చేస్తున్న వారి మీద. నేను అడుగుతున్న తెలంగాణ రైతాంగాన్ని, మనం పండించిన వడ్లు రెండు వేల కొనేటోడు దిక్కు లేదు, రైతులు ఊరేసుకుంటుంటే వడ్లు కొనక చంద్రశేఖరరావు గారు ఫామ్ హౌస్లో పండించిన వడ్లు నాలుగు వేల ఐదు వందల రూపాయలకు క్వింటాలు కొన్నారంటే అవి వడ్లా లేకపోతే అందులో బంగారం పండుతుందా అని నేను అడుగుతున్నా. దొరగారి ఫామ్ హౌస్లో పండితే నాలుగు వేల ఐదు వందలకు అమ్ముకుంటాడు, మన దళితులు గిరిజనులు పండిస్తే వడ్లు కొనేటోడే లేడు. అందుకే నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు ఆలోచన చేసినాం, చర్చించినాం. ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ఎన్ని కోట్లైనా పర్వాలేదు, పేదలు పండించిన ప్రతి చివరి గింజ వరకు ప్రభుత్వమే కొంటుంది. సన్న వడ్లు పండిస్తే ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పి నిర్ణయించి ఇవాళ ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తున్నాం.